ఓకే, అందరికీ నమస్కారం. ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఏదైతే నిన్న లాస్ట్ డే ఆఫ్ విత్డ్రాల్ అయిపోయిందో దాని తర్వాత మనకు ఈరోజు ఎస్పీ గారితో కలిసి ఈ ప్రెస్ మీట్ అనేది ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. మొదటి అంశం వచ్చేసి మనకు ప్రతి నియోజకవర్గంలో కూడా వచ్చేసి ఎంతమంది అభ్యర్థులు ఈ పోటీలో ఉన్నారనే విషయాన్ని మీ అందరూ కూడా తెలియజేయాలని అనుకున్నాము. ముందుగా నెల్లూరు పార్లమెంటుకు సంబంధించి పద్నాలుగు అభ్యర్థులు, కందుకూరు అసెంబ్లీ నియోజకవర్గం ఇరవై రెండు, కావలి అసెంబ్లీ నియోజకవర్గం పదమూడు, ఆత్మకూరు అసెంబ్లీ నియోజకవర్గం పదమూడు, కోవూరు అసెంబ్లీ నియోజకవర్గం పదమూడు, నెల్లూరు సిటీ అసెంబ్లీ నియోజకవర్గం పదిహేను, నెల్లూరు రూరల్ అసెంబ్లీ నియోజకవర్గం పదకొండు, సర్వేపల్లి అసెంబ్లీ నియోజకవర్గం పదమూడు, ఉదయగిరి అసెంబ్లీ నియోజకవర్గం పదిహేను. మొత్తానికి ఒక్క పార్లమెంటు ఎనిమిది అసెంబ్లీ కలిపి మన జిల్లాలో నూట ఇరవై తొమ్మిది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. మీ అందరూ కూడా ఆల్రెడీ తెలిసిన విషయమే, బట్ మరొకసారి మీ ద్వారా ప్రజలకి తెలియజేయడం. ఈ ఎన్నికల తేదీ వచ్చేసి మనకు పదమూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు. ఎన్నికల సమయం వచ్చేసి ఉదయం ఏడు నుంచి సాయంత్రం ఆరు వరకు ఎన్నికల సమయం ఉంటుంది. ఎవరైతే ఆరు గంటలకు క్యూలో ఉన్నారో వారందరూ కూడా ఓటు హక్కుని వినియోగించుకున్న తర్వాత మనకు పోలింగ్ అనేది ముగిస్తుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అంశం. తర్వాత మనకు వచ్చేసి పదమూడో తారీఖున లేబర్ హాలిడేగా ఆల్రెడీ మనకు ప్రకటించడం జరిగింది. దానికి సంబంధించి కూడా అందరూ ఎవరైతే లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు, మిగిలిన వాళ్ళందరూ కూడా దానికి సంబంధించి ఆ అంశాల మీద ఫోకస్ చేస్తారని ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీకు వచ్చేసి section one twenty six of Representation of People Act nineteen fifty one ప్రకారం ఏదైతే పోలింగ్ ముగిసే సమయం ఉందో ఆరు గంటలు, అక్కడి నుంచి నలభై ఎనిమిది గంటల ముందు పదకొండు గంటలు పదకొండవ తారీఖు సాయంత్రం ఆరు గంటల వరకే మనకు ఈ క్యాంపెయినింగ్ అనేది ఉంటుంది. దాని తర్వాత ఏ రకమైన క్యాంపెయినింగ్ ఉండదు. కేవలం డోర్ టు డోర్లో వాళ్ళు సైలెంట్గా క్యాంపెయిన్ చేసుకోగలరు తప్ప ఎక్కడ కూడా వచ్చేసి ఏది ప్రచారాలు కానీ వేరే రకమైన ప్రచారం చేయడానికి అవకాశం లేదు. సో ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్ పీరియడ్ మనకు పదకొండో తారీఖు సాయంత్రం ఆరు గంటల నుండి ప్రారంభమవుతుంది. అప్పుడు ఏ రకమైన ప్రచారం కూడా చేయకూడదు. ఈ సమయంలో జిల్లా బయట నుంచి వచ్చినటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఉండడానికి వీలు లేదు. కాబట్టి అప్పుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి హో హోటల్స్, లాడ్జ్లు, కళ్యాణ మండపాలు అవన్నింటినీ కూడా పోలీస్ యంత్రాంగం ద్వారా తనిఖీలు చేస్తూ వాళ్ళందరినీ కూడా బయట పంపడం అనేది జరుగుతుంది. కానీ అది మనము ఆ ఒక్క చర్యలకు వెళ్ళే ముందు నా మనవి ఏంటంటే, అభ్యర్థులందరూ కూడా వచ్చేసి వారి యొక్క ఎవరైతే వారితో ఇక్కడ పనిచేయడానికి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారిని ఇక్కడి నుంచి ఫార్టీ ఎయిట్ అవర్స్ ఆ పీరియడ్లో బయట పంపాల్సిందిగా మీ అందరినీ కూడా మీ ద్వారా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ నలభై ఎనిమిది గంటలు పీరియడ్లో ఎక్కడ కూడా మద్యం అమ్మడానికి వీల్లేదు. దాన్ని కూడా ఏదైతే బార్సు, ఏదైతే మనకు రీటైల్ అవుట్లెట్స్ ఉన్నాయో వాటిని కూడా పూర్తి స్థాయిలో క్లోజ్ చేస్తామనేది కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మీకు పోయినసారి ఇచ్చిన ప్రెస్ మీట్లో నేను తెలియజేయడం జరిగింది, కేవలం ఎవరెవరికైతే ఎపిక్లు ఇచ్చి ఉన్నామో వారు ఎపిక్తో వచ్చేసి ఓటేస్తే బాగుంటుందని, ఎపిక్ కాకుండా ఉన్నటువంటి ఐడి కార్డ్స్ మీ అందరి కూడా ద్వారా తెలియజేస్తున్నాను. ఒకటి ఆధార్ కార్డు, రెండోది ఎంజీఎన్ఆర్ఈజిఎస్ జాబ్ కార్డు, మూడోది పాస్బుక్, బ్యాంక్ ఇచ్చినటువంటి పాస్బుక్ ఫోటోతో ఉన్నటువంటి పాస్బుక్, తర్వాత health insurance smart card, ministry of labour ఇచ్చినటువంటి హెల్త్ ఇన్సూరెన్స్ స్మార్ట్ కార్డ్, తర్వాత డ్రైవింగ్ లైసెన్స్, పాన్ కార్డ్, తర్వాత smart card issued by R G I under N P R, Registrar General of India, National Population Register ప్రకారం ఇచ్చినటువంటి smart card, Indian passport, pension document, government pensioners ఉంటారు pension document, service identity card, ఎవరైనా central government undertaking, state government అండర్టేకింగ్లో ఉంటే వాళ్ళ service identity card, M L A, M P, ఎమ్మెల్సీకి ఇచ్చినటువంటి ఒఫీషియల్ ఐడెంటిటీ కార్డ్, అదేవిధంగా ఏదైతే Government of India Ministry of Social Justice and Empowerment ఇచ్చినటువంటి U D I D card, unique disability I D card, ఈ పన్నెండు ఐడి కార్డుల ద్వారా మనం వచ్చేసి ఓటు హక్కుని కూడా వినియోగించుకోవచ్చు. తప్పనిసరిగా ఐడి కార్డు ఉండాల్సిందే, ఎలక్ట్రల్ రోల్లో ఉండాలి. అదేవిధంగా ఐడి కార్డు తప్పనిసరిగా ఎపిక్ కానీ ఈ పన్నెండు కార్డులు ఏదో ఒక కార్డు ఉంటే తప్పనిసరిగా మీ ఓటు హక్కుని వినియోగించుకోవచ్చు. తర్వాత ఇంకో ముఖ్యమైన అంశం ఏంటంటే, రెండో తారీఖు నుంచి మేము ఈ ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్ డిస్ట్రిబ్యూషన్ కూడా జరు జరుగుతుంది. సో మీకు ఆల్రెడీ ఈ విషయాన్ని తెలియజేసినాను. ఈ ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్ అనేది కేవలం అక్కడ మనకు ఎలక్ట్రల్ రోల్లో మీరు ఎక్కడ ఉన్నారని అక్కడ తెలుసుకోవడానికి విషయమే తప్ప, అండ్ మీ ఓటింగ్ బూత్ ఎక్కడ ఉందని తెలుసుకోవడానికి విషయం తప్ప, ఎక్కడ కూడా తద్వారా మీకు ఐడి కార్డు అవసరం లేదనేది విషయం లేదు. తప్పనిసరిగా ఆ ఎపిక్ కార్డు కానీ ఈ పన్నెండు ఐడి కార్డులు తప్పనిసరిగా ఉండాలనేది అందరూ కూడా మీరు గమనించుకోవాల్సిన అంశం. సో అది జరుగుతుంది. ఇక్కడ నిన్న మేము ప్రెస్ ద్వారా ప్రెస్ రిలీజ్ కూడా ఇచ్చినాము. ఈ పోస్టల్ బ్యాలెట్కు సంబంధించి మనకు Conduct of Election Rules amendment చేసిన తర్వాత ఎవరైతే ఓటర్స్ ఆన్ ఎలక్షన్ డ్యూటీ ఉన్నారో ఆ ఓటర్స్ ఆన్ ఎలక్షన్ డ్యూటీ వచ్చేసి తప్పనిసరిగా ఏదైతే వచ్చేసి తప్పనిసరిగా ఏదైతే మనము యంత్రాంగం ఏర్పాటు చేస్తున్నటువంటి ఎలక్షన్ యంత్రాంగం ఏర్పాటు చేస్తున్నటువంటి ఫెసిలిటేషన్ సెంటర్ ఉందో ఆ ఫెసిలిటే ఫెసిలిటేషన్ సెంటర్ ద్వారానే వాళ్ళ యొక్క ఓటు హక్కుని వినియోగించుకోవాలనేది చట్టం ఇప్పుడు. కాబట్టి ఎవరైతే ఈ ఓటర్స్ ఆన్ ఎలక్షన్ డ్యూటీ ఉన్నారో వారందరూ కూడా ఈ ఫెసిలిటేషన్ సెంటర్స్లో వచ్చి ఓటు వేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నాము. ఇప్పటికీ దాదాపు మన జిల్లాకు సంబంధించి పంతొమ్మిది వేల ఫామ్ ట్వెల్వ్ కలెక్ట్ చేయడం జరిగింది. కొంతమందికి అపోహలు వచ్చాయి ఎక్కడ ఇవ్వాలి ఏంటనేది, బట్ మీ ద్వారా నేను తెలియజేసుకోవాల్సిన విషయం ఏంటంటే అట్లాంటి అపోహలు అవసరం లేదు. ఎందుకంటే దాదాపు ఆల్రెడీ పంతొమ్మిది వేల మంది మనకు చెప్పి ఇచ్చేసి ఉన్నారు. అండ్ అదేవిధంగా ఇంకొక మూడు వేల మంది అదనంగా మనం ఇప్పుడు తీసుకుంటున్నాం, ఈ రెండు రోజుల్లో కూడా మనకు తీసుకుంటున్నాము. కాబట్టి అంతా కలిపి దాదాపు ఇరవై వేల మందికి మనం వచ్చేసి ఈ పోస్టల్ బ్యాలెట్ ద్వారా వాళ్ళకు ఆ ఓటు హక్కుని కల్పిస్తున్నాము. దానికి సంబంధించిన ప్రక్రియ అంతా కూడా జ కొనసాగుతుంది. సో ఎక్స్క్యూజ్ మీ, మనకు ఈ పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ సెంటర్ సంబంధించి ఓటర్స్కు ఇంకో ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ తమ ద్వారా తెలియజేయాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ కన్ఫ్యూజన్ లేకుండా మీ ఓటు హక్కు ఎక్కడ ఉందో అక్కడే మీకు ఫెసిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేస్తున్నాం. ఏ నియోజకవర్గంలో ఉందో అక్కడే ఓటు హక్కు ఓటు ఉదాహరణకి ఒక ఓటర్కి ఓటు హక్కు కావలిలో ఉంది, ఫామ్ వాళ్ళు కావలి నియోజకవర్గంలో ఓటర్గా ఉన్నారు, వారి యొక్క postal ballot facilitation centre Kavali నియోజకవర్గం హెడ్ క్వార్టర్లోనే మేము ఏర్పాటు చేసి ఉన్నాము. కాబట్టి ఎక్కడైతే మీరు ఫామ్ ట్వెల్వ్ ద్వారా మీరు ఎక్కడైతే ఓటు హక్కు ఉందని మీరు తెలియజేసి ఎక్కడైతే ఓటు కలిగి కావాలని మీరు కోరారో అక్కడే ఆ కాన్స్టిట్యున్సీలోనే మేము మీకు ఈ ఓటుని వేసుకోవడానికి అన్ని అవకాశాలు కల్పిస్తున్నాము. ఈ పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ సెంటర్స్ వచ్చేసి ఐదో తారీఖు నుంచి ఏడో తారీఖు మే ఐదు నుంచి ఏడు మే వరకు కూడా ఓపెన్ చేసి ఉంటుంది. ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఏదైతే మనకు పోలింగ్ సమయం ఉందో అదే సమయానికి దీన్ని కూడా ఓపెన్ చేసి ఉన్నాం. దీనికి కారణం కూడా ఎందుకంటే మనకు ఈ హీట్ ఎక్కువ ఉండడం వల్ల వీరికి కూడా ఒక అవకాశం మంచిగా మనకు ఎండలో ఎక్కువ ఇబ్బంది పడకూడదని ఒక ఉద్దేశంతో ఎర్లీగా స్టార్ట్ చేసి ఇంకా లేట్ వరకు కూడా ఏర్పాటు చేస్తున్నాము. దయచేసి దీన్ని అందరు గమనించగలరు. సో ఈ యొక్క ఏదైతే ఫెసిలిటేషన్ సెంటర్ ఉందో దీంట్లో రెండు ఓటు కూడా అక్కడే వేసేయాలి. ఒకటి పార్లమెంట్ ఓటు, ఒకటి అసెంబ్లీ ఓటు, రెండు కూడా అక్కడే వేస్తారు. సో అది కూడా గమనించుకోవాల్సిందిగా కోరుతున్నాను. కందుకూరుకు సంబంధించి Z P high school for girls O V road Kandukur, Kavali Z P high school boys Kavali, Atmakur government polytechnic college Atmakur, Kovur P R N government Z P H S school for girls Kovur, Nellore city D K W college Dargamitta, Nellore rural V R law college Nellore, Udayagiri government junior college Udayagiri, Sarvepalli Cuba engineering college Venkatachalam.
ఇతర జిల్లా ఓటర్సు ఎవరైతే ఉన్నారో వారికి కూడా సిఇఓ గారు చాలా స్పష్టంగా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఉన్నారు. ఆల్రెడీ ఇతర జిల్లాకు సంబంధించిన దాదాపు రెండు వేల ఆరు వందల మంది ఫామ్ ట్వెల్వ్ కూడా సిఇఓ గారు ఒక సెంట్రల్ ఎక్స్చేంజ్ ఒకటి ఏర్పాటు చేశారు. ఇరవై ఎనిమిదో తారీఖు మన జిల్లాకు సంబంధించిన రెండు వేల ఆరు వేల మంది ఎవరైతే ఇక్కడ పనిచేస్తూ వేరే జిల్లాల్లో ఓటు హక్కు ఉందని వాళ్ళు తెలియజేస్తున్నారో వా వారి ఫామ్ ట్వెల్వ్ కూడా అక్కడ అందజేసి ఉన్నాం. రేపు నాలుగో తారీఖు వెళ్ళి వారి ఒక పోస్టల్ బ్యాలెట్ కూడా కలెక్ట్ చేసుకుని ఇక్కడ వచ్చి ఐదో తారీఖు నుంచి ఏడో తారీఖు జెడ్పీ బాయ్స్ హై స్కూల్ దర్గా మిట్టాలో ఇతర జిల్లాలకు సంబంధించినటువంటి ఎవరైతే ఓటర్స్ ఉన్నారో వారికి కూడా ఇక్కడ ఫెసిలిటేషన్ సెంటరు ఏర్పాటు చేస్తున్నామని మీ మీ ద్వారా ఈరోజు తెలియజేసుకుంటున్నాను. ఈ పోస్టల్ బ్యాలెట్లో రెండో అంశం, ఎవరైతే ఎనభై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళు, అదేవిధంగా వికలాంగులు ఉండే ఎవరైతే మాకు ఇంటికాడనే ఓటు కావాలని ఎవరైతే పదిహేడు వందల పన్నెండు మంది మాకు కావాలని సెక్టర్ ఆఫీసర్కు, బిఎల్ఓకు వారి ఒక ఫామ్ ట్వెల్వ్ డీని ట్వెల్వ్ డీలో కోరుకున్నారో వారి వాళ్ళందరూ కూడా రెండు విడతల్లో, రెండు విడత అంటే రెండు విడతగా కాదు, రెండుసార్లు మేము వెళ్ళాల్సింది. ఎందుకంటే ఫస్ట్ సారి వెళ్ళేటప్పుడు ఒకరు ఉండకపోవచ్చు, సో వాళ్ళకి రెండో అవకాశం కూడా మేము కల్పించాలి. సో ఫస్ట్ మేము వచ్చేసి మీకు థర్డ్ టు ఫిఫ్త్ ఒక రౌండ్ వెళ్తున్నాం, దాని తర్వాత ఎయిత్ టు టెన్త్ ఒక రౌండ్ వెళ్తున్నాం. సో ఈ ఎవరైతే లిస్ట్ ఉందో రికగ్నైజ్డ్ పార్టీస్లో ఉన్న క్యాండిడేట్స్ అందరూ కూడా తెలియజేస్తున్నాము. ఆ రూట్ కూడా ప్రతి ఒక్కరు కూడా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి త ఈ యొక్క అంశం కూడా మేము ఆల్రెడీ అన్ని ప్లాన్ చేసుకున్నాము. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంకు టీమ్స్ కూడా దీనికి ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఇక్కడ కూడా వారు రెండు ఓట్లు కూడా అక్కడే వేస్తారు, ఇంటికాడనే, పార్లమెంట్ అండ్ అసెంబ్లీ. ఇది కాకుండా రెండు వందల ఇరవై తొమ్మిది మంది మనకు ఎసెన్షియల్ సర్వీసెస్ పోలింగ్ రోజున మేము డ్యూటీలో ఉంటాం, మాకు కావాలని కొంతమంది కోరుకున్నారు. వారికి కూడా వారి ఆరో ఆఫీస్ దగ్గరే వారికి కూడా ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. అది తొమ్మిది నుంచి ఐదు గంటల వరకు ఓపెన్ అయి ఉంటుంది ఏడో తారీఖు నుంచి. ఇది పోస్టల్ బ్యాలెట్స్ సంబంధించిన విషయం. ఈ విషయం అన్నీ కూడా మా వెబ్సైట్లో కూడా పెట్టి ఉన్నాం. సో ఏదైతే ఈ నేను ఈరోజు పోస్టల్ బ్యాలెట్ సంబంధించిన విషయం చెప్పినానో ఇవన్నీ కూడా మేము వెబ్సైట్లో కూడా పెట్టి ఉన్నాం, జిల్లా వెబ్సైట్లో కూడా పెట్టి ఉన్నాము. మీరు అందరూ కూడా దాంట్లో చూసుకోవచ్చు. దయచేసి దీన్ని అందరికీ తెలియజేయాల్సిందిగా మీ ద్వారా కోరుకుంటున్నాను. అదేవిధంగా మరొకసారి మీ ద్వారా నేను పోటీ చేస్తున్నటువంటి అందరు క్యాండిడేట్స్, రాజకీయ పార్టీలందరినీ కూడా కోరుతుంది ఒకటే, దయచేసి ఏదైతే మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉందో ఇది మీ అందరికీ తెలియజేసిన తెలిసిన విషయమే. రాజకీయ పార్టీలు అందరూ కలిసి ఎన్నికల సంఘంతో కలిసి నిర్ణయించుకున్నటువంటి అంశం ఈ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్. దాన్ని మనం అందరం కూడా కలిసి అమలు చేయాల్సిన బాధ్యత మనకు అందరికీ ఉంది. కాబట్టి అందరినీ కూడా మీ ద్వారా నేను మనవి చేస్తుంది ఏంటంటే దయచేసి దాన్ని వైలేట్ చేయకుండా అందరం కూడా పాటిస్తామనేది ఈ ఎన్నికల వేళ మీ అందరినీ కూడా కోరుకుంటూ, ఇప్పుడు జిల్లాలో ఉన్నటువంటి లా అండ్ ఆర్డర్ కానీ లేకపోతే మిగిలిన అంశాల మీద ఎస్పీ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఆల్రెడీ డీటెయిల్గా ఇప్పుడు చెప్పున్నారు. So law and order police పరంగా ఆ, కొన్ని ముఖ్య అంశాలు ఏంటంటే, ఒకటి రిగార్డింగ్ ఎలక్షన్ రోజు బందోబస్త్. సో ఎలక్షన్ రోజు బందోబస్త్ గురించి కూడా కలెక్టర్ సార్తో ప్లస్ మన జిల్లాకి వచ్చిన జనరల్ అబ్జర్వర్, పోలీస్ అబ్జర్వర్ పర్యవేక్షణలో డీటెయిల్గా డిస్కషన్ చేశాము. సో దాని ప్రకారం మన జిల్లాలో ఉన్న పోలింగ్ స్టేషన్స్ దాని క్రిటికాలిటీ బట్టి డీటెయిల్గా ప్రతి పోలింగ్ లొకేషన్లో, పోలింగ్ స్టేషన్లో ఎటువంటి బందోబస్తు ఇవ్వాలి, దాని మీద డీటెయిల్గా డిస్కషన్ చేశాము. So under the guidance of the senior officers అది కూడా ప్లాన్ is being prepared. అట్లానే ప్లస్ మన కౌంటింగ్ రోజు మన కౌంటింగ్ సెంటర్ ప్రియదర్శిని కాలేజ్ కూడా చేశాము. So under the guidance of the senior officers అది కూడా ప్లాన్ is being prepared. అట్లానే ప్లస్ మన కౌంటింగ్ రోజు మన కౌంటింగ్ సెంటర్ ప్రియదర్శిని కాలేజ్ కూడా కలెక్టర్ సార్ అబ్జర్వర్స్తో విజిట్ చేయడం జరిగింది. సో దానికి కూడా మన ఎట్లాంటి సెక్యూరిటీ అరేంజ్మెంట్ చేయాలి, అది కూడా దాని మీద కూడా డిస్కస్ చేశాము. With regard to other aspects, మన లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడానికి ప్రతిరోజు మన డిఎస్పీస్, ఇన్స్పెక్టర్స్, ఎస్హెచ్ఓస్ వాళ్ళ పరిధిలో ఉన్న క్రిటికల్ విలేజెస్ విజిట్ చేస్తున్నారు. అక్కడ ఉన్న ప్రజలతో మాట్లాడుతున్నారు, రాజకీయ నాయకులతో మాట్లాడుతున్నారు. రిగార్డింగ్ ఎస్హెచ్ఆర్ ఎంసీసీ కి ఎక్కడ ఎటువంటి వైలేషన్స్ లేకుండా వాళ్ళు క్యాంపెయినింగ్ చేసుకోవడానికి. ప్లస్ మనకి జిల్లాకే అలాట్ అయిన ఏడు C A P F companies, that is Central Armed Police ఫోర్సెస్లో మూడు బీఎస్ఎఫ్ కంపెనీస్ ఉన్నాయి, నాలుగు companies Tamil Nadu Special Armed Police, out of which already we received three companies of B S F and two companies of Tamil Nadu Special Armed Police. So ఈ స్పెషల్ ఈ సిఏపిఎఫ్ వాళ్ళతో కూడా మనము flag marches, village visiting plus మన చెక్ పోస్ట్లో కూడా తనిఖీలు నిర్వహిస్తున్నాము. సో చెక్ పోస్ట్ దగ్గర మనము చూస్తే ఇప్పుడు Model Code of Conduct sixteenth March నుంచి అమలైన తర్వాత total cash of two crores fifty one lakhs we've seized. So దాదాపు two crores fifty one lakhs cash seize చేయడం జరిగింది. Freebies items two lakh fifty thousand worth of freebies items. Cases liquor liquor చూస్తే మనకి ఎన్డిపిఎల్ ఎనిమిది కేసెస్ ఉన్నాయి. D P L five hundred and fifty one cases of D P L has been registered. Almost twenty six lakh fifty thousand worth of liquor has been seized D P L. Plus I D R and F J wash కూడా మనము almost F J wash thirteen lakh fifty seven thousand worth of ఈ బెల్లం uh, ఇది ధ్వంసం చేయడం జరిగింది. Seven thousand eight hundred persons bind over చేశాము. అందులో మనకి rowdy sheeters almost nine hundred and eighty two members ఎవరు అవైలబుల్ ఉన్నారు, వాళ్ళని కూడా బైండ్ ఓవర్ చేయడం జరిగింది. సో ఇది అన్ని చర్యలు తీసుకున్న తర్వాత we are confident that ఎక్కడ ఏం ఇబ్బంది లేకుండా, శాంతి భద్రత ఎక్కడ డిస్టర్బ్ అవ్వకుండా మనము ఈ ఎలక్షన్స్ కండక్ట్ చేస్తాము. So as sir has said, we also request all the political parties to adhere to the rules of the M C C. Plus మన జిల్లాలో కూడా with regard to elections we control room నుంచి ఒక నంబర్, హెల్ప్ లైన్ నెంబర్ కూడా పెట్టాము. అది దాని మీద ప్రెస్ నోట్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఎక్కడైనా ఏదైనా ఇష్యూ ఉంటే with regard to elections and the police department, twenty four seven మనకు కాంటాక్ట్ చేయొచ్చు and will show be sure that we will respond to it immediately. Thank you.